నమస్తే, welcome to Praja Nadi news. మనము చాలా చోట్ల చూస్తూ ఉంటాము, తల్లిదండ్రులను యువకులు కానీ అంటే కొడుకులు కానీ బిడ్డలు కానీ అంటే ఒక రకంగా వేధిస్తూ నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు ఫోన్ కావాలి, ఐఫోన్ కావాలి, ఐఫోన్ 16 కావాలి, ఐఫోన్ 16 ప్రో మ్యాక్స్ కావాలి, నాకు కారు కావాలి, అది కావాలి, ఇది కావాలని కూడా తల్లిదండ్రులను సతాయిస్తూ ఉంటారు. సరే, సతాయించినా కూడా కన్న కొడుకే కదా అని కూడా తల్లిదండ్రులు కాయ కష్టం చేసి వాళ్ళ యొక్క ఆశలను ఏదో ఒక రకంగా నెరవేరుస్తుంటారు. సరే, కొంతమంది తల్లిదండ్రులను అర్థం చేసుకున్నటువంటి కొడుకు బిడ్డలు కూడా అంటే వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు, నేను ఆత్మహత్య చేసుకుంటా, నేను సూసైడ్ చేసుకుంటా, చచ్చిపోతా అంటే అలా ఏం చేస్తారు తల్లిదండ్రులు, అరే నువ్వు నాకు ఒకగానొక కొడుకురా, నువ్వు అట్లా ఏ కానీ వాళ్ళు ఏదో ఏదో అప్పో సొప్పో చేసి కొనిస్తా ఉంటారు. కొంతమంది ఇంకా ఏదో దాట వేస్తూ రేపు మాకు ఎల్లుండి కొనిస్తా అంటే ఆ విషయంలో క్షణికా విషయంలో ఏం చేస్తారు కొడుకులు బిడ్డలు ఆత్మహత్య యత్నానికి పాల్పడి చివరికి చికిత్స పొందుతూ మృతి చెందుతారు. కొందరు కొందరు స్పాట్ లోనే మృతి చెందుతారు, ఆత్మహత్యకు పాల్పడతారు. సో ఇదే ఘటన కూడా ఇంకొకటి కూడా ఇప్పుడు వార్తల్లో నిలుస్తున్నది ఒక సంఘటన. BMW car కొనియవలేదని కొడుకు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మరి ఇది ఎట్లా చూడొచ్చు దీన్ని? అసలు తల్లిదండ్రులు BMW అంటే కారు అంటే ఆషామాష, కొన్ని బొచ్చ రూపాయలు అయితే దానికి. సో మరి తల్లిదండ్రులు మరి వాళ్ళు స్తోమతని బట్టి వాళ్ళు మెదులుతారు. అయినా కూడా సరే ఏదో ఒక రకంగా బిడ్డల కోరిక నెరవేర్చాలని కూడా ఎంతో కొంత ఏదో ఒక వస్తువు అనేది కొనిస్తారు. BMW అంటే ఏంది? ఈ చిన్న రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి మొదలు పెడితే అక్కడ BMW అంటే ఆషామాష. ఒకసారి చూద్దాం ఏం జరిగిందో. BMW car కొనివ్వలేదని యువకుడి ఆత్మహత్య. తల్లిదండ్రులు తనకు BMW car కొనివ్వడం లేదని మనస్తాపంతో ఓ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం చాట్లపల్లిలో చోటు చేసుకుంది. ఇదే గ్రామానికి చెందిన బొమ్మ కనకయ్య, కనకమ్మ కుమారుడు జాని 21 సంవత్సరాలు 10వ తరగతి వరకు చదివిండట. చదువు మానేసి తల్లిదండ్రులతో కలిసి వ్యవసాయ కూలీగా పనిచేస్తున్నాడు. తనకు BMW car కొనివ్వాలని, లేదంటే చనిపోతానని కొద్ది రోజులుగా వారిని బెదిరించేవాడు. అంత పెద్ద కారు కొనే స్తోమత తమకు లేదని తల్లిదండ్రులు చెప్పినా వినకుండా వారిని ఇబ్బందులకు గురి చేసేవాడు. అతడి బాధలను భరించలేని తల్లిదండ్రులు శుక్రవారం సిద్దిపేటలోని కార్ షోరూమ్ కు తీసుకెళ్లి మారుతి స్విఫ్ట్ డిజైర్ కారు కొనిస్తామని చెప్పగా తనకు నచ్చిన కారు కొనివ్వడం లేదని జానీ మనస్తాపం చెందాడు. తనకు మరో కారు వద్దంటూ వ్యవసాయ బావి వద్దకు వెళ్లి పురుగుల మందు తాగాడు. కుటుంబ సభ్యులు వెంటనే గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. మెరుగైన వైద్యం కోసం ఆర్వీఎం ఆసుపత్రి చేర్పించగా శనివారం మృతి చెందాడు. సరే, నీ కోరిక ఏదో ఉంది, నీ పెద్ద కోరిక కావచ్చు, కొన్ని రోజులు నువ్వు నెరవేర్చుకుంటావు కదా. మీ వాళ్ళు ఏమన్నారు, నీ మాటను గౌరవించి వాళ్ళు ఏం చేసిండ్రు, మారుతి షోరూమ్కు పట్టుకపోయిండ్రు. ఏదో మారుతి షోరూంలో రూపాయి పెడితే, 2 రూపాయలు పెడితే, 100 రూపాయలు పెడితే మనము ఆ బొమ్మల కారు కాదు వాళ్ళు కొనిచ్చేది. అయినా కూడా మారుతికి అడివేలు 8 లక్షల విలువ వేసేటువంటి కారు 8 నుంచి పైకే ఇంకా ఆ కారుని కొనిస్తానన్నారు. కొన్ని కోట్లు పెట్టే స్థాయి మీ తల్లిదండ్రులకు లేదు. అయినా కూడా మా కొడుకు ఇబ్బందులు పడద్దు, ఏదో మన యొక్క కళ నెరవేర్చుకున్నాని ఉద్దేశంతో వాళ్ళు నీ మాటను ఒక దాన్ని తీసుకుని ఒక గౌరవించి నీ షోరూమ్ దగ్గర తీసుకుపోయి పెడితే నాకు BMW కావాలని అనడం ఎంత మూర్ఖత్వమో అర్థం కావడం లేదు. ఇలాంటి అంటే తల్లిదండ్రులను చాలా ఇబ్బందులు పెట్టేటువంటి కొడుకులు బిడ్డలు చాలా మంది ఉన్నారు. మీ వల్ల అంటే మీ తల్లిదండ్రులైనా ఎవరైనా కూడా నవమాసాలు కని పెంచి మిమ్మల్ని పెద్ద చేసి మీరు ఏదో ప్రయోజకులు అవుతారో, మాకేదో మూడు పూటల బువ్వ పెడతారని మీరు వాళ్ళు అనుకుంటే మీరేం చేస్తున్నారు? మధ్యలోనే వాళ్ళకు కన్నీటి గాథను మిగుల్చుతున్న పరిస్థితి ఉన్నది. ఇది ప్రజెంట్ ప్రతి కాలం ఉన్నది, ఇది ఒక్క స్టేటే కాదు, ప్రతి ఒక్క చోట కూడా ఇదే ఉన్నది. పక్క పొంటోడు రాయల్ ఎన్ఫీల్డ్ కొన్నాడని ఏ నేను జావా కొంటా, ఇది ఉంటాయి కదా కొన్ని పెద్ద పెద్ద బండ్లు, అవి కొంటా అంటాడు. ప్యాషన్ ప్రో నుంచి ఏ నాకు రాయల్ ఎన్ఫీల్డ్ కావాలి, నాకు KTM కావాలి, నాకు డ్యూక్ కావాలి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలని వాళ్ళందరూ మొరా పెట్టుకుంటారు. ఇంక అక్కడ దానివల్ల ఎవరికి నష్టం? మనకే నష్టం. అరే ఉన్నంతలో మెదలాలి మనం, ఉన్నంతలో మెదిలితే తల్లిదండ్రులు కూడా ఉంటుంది. నువ్వు సంపాదించు, నువ్వు ఉన్నది 21 సంవత్సరాలు, నీ 21 సంవత్సరాలకు BMW ఏది మీ డాడీ నా కలెక్టర్ అనుకున్నావా, లేకపోతే మినిస్టర్ అనుకున్నావా, ఏది అనుకున్నావు? కాయకష్టం చేసేటువంటి వాళ్ళను ఇలా ఇబ్బంది పెట్టడం ఏంటిది? ఇలా అంటే not only ఈయన గురించే కాదండి, మొత్తానికి ఒక రకంగా చెప్పాలంటే తల్లిదండ్రులను చాలాగా అంటే పీక్గా తింటున్నారు, నాకు ఇది కావాలి, నాకు అది కావాలని. మరి వాళ్ళకు డబ్బులు ఎక్కడి నుంచి? చెట్లకు వస్తలేవు కదా, కాయకష్టం చేస్తేనే వస్తాయి కదా. సరే నువ్వు అన్నట్టు చెట్లకు వస్తాయంటే రోజు నీళ్ళు పోస్తావు, నువ్వే పోసుకుంటావు, ఇంకా డబ్బులు ఇంకా కావాలని. BMW కాదు, దానికన్నా తాత కొనుక్కో, దానికన్నా తాత ఎన్ని కోట్లు ఉంటే నీకు అట్లా కొనుక్కో. కానీ ఇట్లా ఇబ్బందులు పెట్టడం ఏం చేస్తారు మీరు? మీరు 21 సంవత్సరాలకు మంచిగా చదువుకొని ఇంటర్ డిగ్రీ పూర్తి చేసి మరి గవర్నమెంట్ జాబ్ లేకపోతే సాఫ్ట్వేర్ ఏదో ఇదో చేసుకో. సరే అదే కాదు, నీకు కారు ఉన్నది, సరే నువ్వు అంటే ఇది మన BMWలోనే పోతే ఇంకా నువ్వు కారు అన్న ఫీలింగ్ ఉంటుందా? అంటే నువ్వు దేనికి చేస్తావు అది? సరే BMW car కొన్నావు అనుకో, మరి దానికి అందులో డీజిల్ పెట్రోల్ ఎట్లా పోస్తావు? ఏ రకంగా చేస్తావు? కిరాయిలు పోతావా? దాన్ని పట్టుకొని కిరాయికి ఇస్తారా? కిరాయి పట్టుకో అంటే దానికి కిరాయి అడుగుతారా? దానికి రేంజ్ ఉంటుంది, నువ్వు పెట్టే రేంజ్ కూడా, నువ్వు పెట్టేటువంటి ప్రైస్ కూడా మళ్ళీ వాళ్ళకు అనుకూలంగా ఇస్తేనే కదా నీకు వచ్చేది. సో BMW ఏం చేస్తావు అక్కడ? సోప్ టాప్గా తిరగడానికి మళ్ళీ డీజిల్ కైనా వాళ్ళనే కదా ముప్పు తిప్పలు పెట్టేది, ముక్కు పిండి వసూలు చేసేది నువ్వే కదా. కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా మీకైనా కూడా. ఈ BMW car అంటే ఇది నీకు ఇచ్చింది, నీకు ఈ కారు ఉన్నది సరే మారుతి స్విఫ్ట్, అది కూడా వేసుకుని కిరాలు కొట్టుకోవచ్చు. నువ్వు బిజినెస్ మంచిగా ఒక రకంగా ఎలాబరేట్ చేసుకో, ఒక కారుతో మొదలై 100 కార్లు పెట్టుకో, మంచి అవకాశాలు ఇచ్చింది వాళ్ళు. 21 సంవత్సరంలోనే 10వ తరగతి అంటే మామూలుగా 21 సంవత్సరంలో 10వ తరగతి చదివిండట. సరే అప్పటి ఏం చేస్తే ఇప్పటి వరకు కొంచెమైనా ఉండాలి. ఇప్పటికైనా డిగ్రీ పీజీ పూర్తి చేసి ఉండేవాడిని, అయినా కూడా అంత అసలు ఏమర్పాటుగా ఉంటున్న పరిస్థితి. ఇప్పటికైనా తల్లిదండ్రులారా మీరు మీ పిల్లలకి చెప్పండి ముందుగా, నిజంగా చెప్పాలంటే అంటే సరే మీ తప్పని కాదు, మీరు చేసేది కరెక్టే, వాళ్ళకి ఏంటిది మన స్తోమత గురించి మీరు చెప్పండి. అదేవిధంగా తల్లిదండ్రులకు సంబంధించి టీచర్లు కూడా మీరు స్కూళ్ళలో, మీరు కాలేజీలలో ఏం చెప్పాలంటే మీ తల్లిదండ్రులు వేధించదు, మీ ఆర్థిక స్తోమత ఎలా ఉందో దానికి తగ్గట్టుగా నడుచుకోవాలి. ఒక్కొక్క రకంగా మనం చదువుకుంటూ ముందుకు వెళ్ళి ఏదో రకంగా చదువుకోవడమా, లేకపోతే బిజినెస్ పెట్టుకోవడమా, లేకపోతే ఇంకోటా ఇంకోటా అని చేసుకుంటా ముందుకు పోవాలి తప్పించి ఇలా చేయడం సరికాదని చెప్పాలి మీరు. అదేవిధంగా పోలీస్ శాఖ కూడా, ఎందుకంటే పోలీసులకు కొంచెం అంటే గౌరవం ఇస్తూ కొంచెం భయపడతా ఉంటారు. సో వాళ్ళ ద్వారా కూడా కొన్ని కౌన్సిలింగ్ సమావేశాలు నిర్వహించాలి. ఎండాకాలం వచ్చింది, మరి ఎండాకాలం ద్వారా కూడా, ఎండాకాలంలో కూడా చాలా మంది కొడుకు బిడ్డలు, వాళ్ళ యువతలంతా కూడా, పిల్లలంతా కూడా నారాం చేస్తూ ఉంటారు తల్లిదండ్రులు ఇది చేయాలి అది చేయాలని. దానివల్ల ఏం చేస్తున్నారు, క్షణికావేశమే ఏమరపాటు అంటే క్షణికావేశంలో చాలా మంది ఆత్మహత్యలు పాలవుతున్న పరిస్థితి. కుటుంబాలకు వాళ్ళు దూరం అవుతున్నారు, కుటుంబాలకు, కుటుంబ సభ్యులకు ఒక తీరని కన్నీటి కాదని మిగిల్చిపోతున్న పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటికైనా ఓ యువకులారా, ఓ సోదరులారా, సోదరిమణులారా, ఎవరైనా కూడా కానివ్వండి, మీరు బాధ్యతగా ఉండండి. మీ యొక్క తల్లిదండ్రుల స్తోమతను దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ఏదైతే ఉందో మీ యొక్క అలవాట్లను కూడా వాటికి సరే అనుకూలంగానే తీసుకోబడి తప్పించి వాళ్ళకు సంగతి అరే మా తల్లిదండ్రులు ఇట్లా కష్టపడ్డారు, ఇట్లా వాళ్ళని నీడ పట్టుకు ఉండేలా చూసి 3 పూటలు నన్ను కన్నందుకు నేను పెడితే నా జీవితానికి ఇంకా ఇంకా ఏది సరిపోదన్న విధంగా మీరు ఆలోచించండి. అదే కానీ అంతేగాని ఇలా ఇది కొనియలేదు, BMW కొనియలేదు అని కాదు. సరే నువ్వు సక్సెస్ BMW కాదు ఇంకేదైనా కొను, నువ్వు దానికైనా తాత కొను, తర్వాత అందులో వాళ్ళని ఎక్కించుకొని తిరుగు, ఆ ఖుషి ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు, మన అందరికీ తెలుసు. మన మామూలుగా ఏదైనా ఒకటి చిన్నపాటి చీరనో అంగి పట్టుకుపోతున్న వాళ్ళ సంతోషం ఏదో ఉంటది, ఎట్లా ఉంటుంది. కానీ ఒక్కసారి అలా పెట్టుకుని పోయినా కూడా వాళ్ళని అందులో తిరిగించినా కూడా ఆ సంతోషానికి అవధులు లేవు, హద్దులు కూడా ఉండవని కూడా నేనైతే చెప్పదలుచుకున్నా. కానీ ఇలాంటివి ఇంకా కూడా ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే తల్లిదండ్రులు మీరు కూడా పిల్లలకు చెప్పండి. అదేవిధంగా కాలేజీలో ఉన్నటువంటి ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, అధ్యాపకులారా మీరు కూడా చెప్పండి. అదేవిధంగా పోలీస్ శాఖ మీరంటే భయం ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు మందలించే ప్రయత్నం చేయండి. మందలించాలంటే వాళ్ళకి చెప్పడం అయితే చేయండి. సో ఇలా చేస్తేనే ఇట్లయినా కొంతమంది కొంచెం అంటే ఇట్లా ఉంటారు కదా, వీళ్ళని ఏమన్నా అర్థం కాదు, కానీ ఇంకా చేయి జారిపోయింది, అయిపోయింది, ఇంక పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? రాదు కదా. వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మా నాన్న ఎంత కుమిలి కుమిలి ఏడుస్తున్నారో తెలియని పరిస్థితి అయితే ఉన్నది. సో ఇలాంటి ఘటనలు ఇంకా పునరావృతం కాకుండా ఉండాలంటే తప్పనిసరిగా ప్రభుత్వాలు కూడా స్పందించాలి, మంచి వాళ్ళకి అవగాహన కల్పించాలి. సో యువకులు కూడా ఇప్పటికైనా మారండి. మీరు మీ యొక్క గమ్యం పైన, మీ గమ్యస్థానాలపైన దృష్టి పెట్టండి. వాటిని సాధించాక మీ కలలు నెరవేర్చుకోండి. సరే మీ తల్లిదండ్రులు మంచి సౌండ్ పార్టీలు భిక్షాట్లయితే వాళ్ళే మీకు ఇస్తారు అడగంగానే. కానీ పరిస్థితులను బట్టి అనుకూలంగా మనం మెదిలితే మనకే మంచిది. మన జీవితాలను కూడా మనం మన మనిషి పుట్టుక పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాలి, సమాజంలో గౌరవంగా నివసించాలనేటువంటి బాధ్యత ముందుకు వెళ్తే బాగుంటుందని కూడా నేనైతే అభిప్రాయపడుతున్నాను. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.